ఈరోజు మనం ఆవకాయ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా శుభ్రంగా కడిగి తరిగి తెచ్చుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక గుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మామిడికాయ ముక్కలకి టెంక అనేది ఉంటుంది కదా, టెంక మీద జీడీ అనేది ఉంటుంది. జీడీ అంటే పేపర్ లాంటిది ఫామ్ అవుతుంది, దాన్నే మనము జీడీ అంటాము. ఆ జీడీ అన్నది తీసేసి మరొకసారి ఈ మామిడికాయ ముక్కల్ని శుభ్రంగా పొడిగుడ్డతో తుడుచుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ముక్కలన్నీ కూడా ఇలా ఒక పొడిగుడ్డ మీద ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆరిన తర్వాత మనం ఆవకాయ అన్నది తయారు చేసుకోవాలి. తర్వాత ఒక డబ్బాలో మామిడికాయ ముక్కలన్నీ కూడా పోసి మనం ఎన్ని డబ్బాలు ఉన్నాయి అన్నది కొలుచుకోవాలి. నాకైతే మొత్తము ఆరున్నర డబ్బాలు అన్నవి వచ్చింది. అది మీరు తీసుకున్న డబ్బాను బట్టి మీరు మెజర్ అనేది చేయాలి. ఇక్కడ నేను తీసుకున్న డబ్బాను బట్టి నాకైతే ముక్కలు ఆరున్నర డబ్బా మామిడికాయ ముక్కలు అన్నది వచ్చాయి. ఇప్పుడు ఒక టబ్బులో నూనె పోసుకొని ఈ తరిగిన మామిడికాయ ముక్కల్ని నూనెలో వేసి మొత్తం కలిసేలాగా కలపాలి. నేను ఇక్కడ రెండు ప్యాకెట్లు నూనె అన్నది తీసుకున్నాను. ఇలా కొంచెం కొంచెంగా మామిడికాయ ముక్కలు తీసుకొని నూనెలో వేసి అన్నీ వేసిన తర్వాత నూనెలో బాగా కలిసేటట్టుగా ఈ ముక్కలన్నీ కూడా కలుపుకోవాలి. తర్వాత ఇంకో టబ్బులో మనం ఏ డబ్బాతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో ఆ డబ్బాతోటి మనము కారం అన్నది కూడా కొలుచుకోవాలి. నేను ఇక్కడ పచ్చడి కోసము త్రీ మ్యాంగో కారం అన్నది తీసుకున్నాను. త్రీ మ్యాంగో కారం అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. ఉప్పు ముప్పావు డబ్బా తీసుకున్నాను. మనం మూడో రోజు ఎలాగో కలుపుతాం కాబట్టి ఒకవేళ తక్కువైతే అప్పుడు కలుపుకోవచ్చు కదా అని ముప్పావు డబ్బా అన్నది ఉప్పు తీసుకున్నాను. ఆవపిండి మూడు డబ్బాలు తీసుకొని గుప్పెడు మెంతులు, చిటికెడు పసుపు వేసి మొత్తం కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా కారం తీసుకొని నూనెలో వేసి మొత్తం కూడా కిందికి మీదికి ముక్కలకి కారం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా జాగ్రత్తగా కారం ముక్కలకి పట్టేటట్టుగా కింది నుంచి మీది వరకు చక్కగా కలుపుకోవాలి. పచ్చడంతా కలుపుకున్న తర్వాత ఒక గుడ్డతోటి ముడివేసి తడిలేని చోట జాగ్రత్త పరచుకోవాలి. మూడో రోజు పచ్చడి ఒకసారి రుచి చూసి ఏదైనా తక్కువైతే మనం అప్పుడు కలుపుకోవచ్చు. అంటే నూనె కావచ్చు, ఉప్పు, కారం ఏదైనా రుచికి సరిపడా ఆ రోజు మనము చూసి ఏదైనా తక్కువైతే అప్పుడు మనం కలుపుకోవచ్చు. తడి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మూడో రోజు రుచి చూసి మరొకసారి కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని జాడీలో స్టోర్ చేసుకొని తడి తగలని చోట జాగ్రత్త పరుచుకోవాలి. అప్పుడే పచ్చడి నిల్వ అనేది ఉంటుంది. ఇలా మొట్టమొదటిసారి ఫస్ట్ టైం నేనే స్వయంగా ఆవకాయ పచ్చడి పెట్టాలని అనుకున్నాను. సో ఈసారి నేనే స్వయంగా ఆవకాయ పచ్చడి అన్నది పెట్టాను. Thank you for watching. Thank you.